అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఒక్కో రోజు గడిచే కొద్దీ టెన్షన్ దారుణంగా బిల్డప్ అవుతోంది. భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? ప్రధాని మోడీ స్టార్ట్ అంటారా అని మనం కాదు, మన భారతదేశం కాదు, పాకిస్తాన్ వణికి చస్తోంది. అప్పుడే భారత మిలిటరీ తన పైకి దూకేస్తుందేమో అన్నట్టుగా మ్యాక్ డ్రిల్స్ చేసుకుంటోంది. ఇటువైపు భారత్ నుండి Indian air force mission ready any time, India military thunders అంటూ ఓ వీడియోని షేర్ చేసింది. ఈ వీడియో భయంకరంగా వైరల్ అవుతోంది. పాకిస్తాన్కైతే ఆల్రెడీ పైజామాలో పులుసు కారిపోయి ఉంటుంది. పాకిస్తాన్ ఏ విధంగానైతే అమాయకమైన అసహ్యకరమైన విధానాలతో ఇలాంటి బాస్టర్డ్ పనులు చేస్తూ ఉందో, బహుశా ఆ పనులకు ఇప్పుడు బిల్లు పే చేయవలసిన సమయం వచ్చినట్టుంది. బిల్లు చెల్లించి గుండు కొట్టుకుని గాడిదపైన ఊరేగాల్సిందే. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అనే కుక్క మొరిగింది కదా, హిందువులు వేరు ముస్లింలు వేరు అని. ఆ కుక్క మొరిగిన కొద్ది రోజులకే 2025 ఏప్రిల్ 16వ తేదీన వీడు ఇలా వాగాడు. ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్ అటాక్ జరిగింది. కేవలం 6 రోజులకే జరిగింది. మరి ఇప్పుడు ఆ కుక్క ఎక్కడ? వీడు ఏం మాట్లాడాడో సరిగ్గా ఆ మాటలకు అనుగుణంగానే ఈ దాడి జరిగింది. హిందువులు వేరు, మనం వేరు, మీ తరతరాల వారికి గుర్తుండేలాగా ఈ కథలు చెప్పుకోండి అన్నాడు కదా. ఇప్పుడు హిందువా ముస్లిమా అని ప్యాంటు విప్పి చంపారు చూసారా? ఒక దేశ మిలిటరీ చీఫ్ ఈ విధంగా రెండు మతాలను గురించి ఓపెన్ గా ఎక్కడైనా మాట్లాడతారా? ఎక్కడా మాట్లాడరు. ఈ ముస్లిం మతోన్మాద రాజ్యాలు మాత్రమే మాట్లాడతాయి. పాకిస్తాన్ మాట్లాడుతుంది. దీనికి రిటాలియేషన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మన ఎయిర్ ఫోర్స్ ఆక్రమణ్ అన్న పేరుతో మొన్ననే ఎక్సర్సైజులు నిర్వహించింది. ఈ రోజు no mission too far, operationally ready, mission ready any time, India military thunders అంటూ తాము పూర్తి స్థాయిగా సిద్ధంగా ఉన్నాం, స్టార్ట్ అంటే చాలు దూకేస్తాం అంటూ ఓ వీడియోని రిలీజ్ చేశారు. ఎక్సర్సైజ్ ఆక్రమణలో భాగంగా డీప్ స్ట్రైకులను అనుకరిస్తూ రాఫెల్ జెట్స్ ఆకాశంలో గర్జించాయి. ఈ ఎక్సర్సైజులు సాధారణమైనవి కావు. భారత వాయుసేనకు చెందిన అత్యుత్తమ గన్స్తో సహా అగ్రశ్రేణి పైలట్లు ఇందులో పాల్గొన్నారు. రాఫెల్ లాంటి అత్యాధునికమైన జెట్స్తో పాటు యుద్ధ సామాగ్రిని పాకిస్తాన్ వైపు తూర్పు స్థావరానికి తరలించారు. అంతకు క్రితమే ఐఎన్ఎస్ విక్రాంత్ని అరేబియా సీలో పాకిస్తాన్ వైపుకు కదిలించారు. మిసైల్స్ను పేల్చి టెస్టు విన్యాసాలు చేశారు. ఇది చూసి పాకిస్తాన్ పైజామా పైకి పట్టుకుని పరుగులు పెట్టాల్సిందే అనిపిస్తోంది. ప్రధాని మోడీ గారి వేలు రెడ్ స్విచ్ నొక్కడానికి రెడీగా ఉందేమో అనిపిస్తోంది ఇలాంటివన్నీ చూస్తే. మొన్న పాకిస్తాన్లో ఊరకుక్క మోర ఎత్తి ఎలా మొరిగిందో చూశారు కదా. నరేంద్ర మోడీ గారిని 140 కోట్ల మంది జీవించే భారతదేశానికి ప్రధాని అయినా ఆయనను గురించి ఎలా వాగాడు, ఎలా మొరిగాడో చూశారు కదా. మళ్ళీ మరొకసారి కూడా చూడండి.
का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
వాడు నువ్వు నీటిని ఆపితే నేను నీ శ్వాసను ఆపుతా అన్నాడు. వాడెవడు? లష్కర్ ఏ తోయిబా అనే ఉగ్రవాద సంస్థ స్థాపకుడు. మేం కూడా ఉగ్రవాదంతో పోరాడుతున్నాం అని చెప్పుకునే పాకిస్తాన్లో వీడెందుకున్నాడు? అక్కడ నుండి వాడు అంత ఓపెన్గా ఎలా భారత ప్రధానికే వార్నింగ్ ఇస్తాడు? పాకిస్తాన్కి బలం పాకిస్తాన్ మిలిటరీ కాదు, పాకిస్తాన్కి బలం వారి రాజకీయాలు కాదు. పాకిస్తాన్ తన బలం ఉన్మాదం, మతోన్మాద సంస్థలు అని నమ్ముతుంది. 100 సంస్థలు అందుకే ఉన్నాయి పాకిస్తాన్లో. 100 ఉన్మాద సంస్థలున్నాయి. 100 ఉగ్రవాద సంస్థలు ఉన్న పాకిస్తాన్ ఒక దేశమా? దానిని అడవిలా భావించి అడవిలోని క్రూర మృగాలను వేటాడినట్టుగా వేటాడాలి. బహుశా సమయం వచ్చిందేమో. అందుకే పెహల్గాంలో ముస్లిమా హిందువా అని ప్యాంట్స్ విప్పి చెక్ చేసి మరీ చంపారేమో. పాకిస్తాన్ని భారత్ తన సమస్త యుద్ధక్షేత్రంతో చుట్టుముడుతోంది. ఒక బుడగలాగా ఇప్పుడు ఉంది వాతావరణం. అది ఎప్పుడు పేలుతుందో, ఎప్పుడు మొదలవుతుందో ఎవరికీ తెలియదు. కానీ పాకిస్తాన్కి పెరిగిన కొవ్వును కరిగించాల్సిన అవసరం ఉంది. భారత్ లోపల మతోన్మాద శక్తులు జూలు విదిలించి హిందువులపైన విరుచుకుపడుతున్నాయి. ఒక జాతీయవాద పార్టీ స్ట్రాంగ్గా అధికారంలో ఉన్న రోజుల్లోనే ఇలా వీరు హంతక ముఠాలలాగా, బందిపోటు దొంగల్లాగా, మధ్యయుగాల నాటి రాక్షసుల్లాగా ముస్లిమేతరులపైన దాడులకు దిగుతున్నారు. మరి వీరు ఎవరి బలం చూసుకుని ఎగురుతున్నారో తెలుసా? వీరు పాకిస్తాన్ బలాన్ని చూసుకుని ఎగురుతున్నారు. ఇంకా ఇప్పుడు కొత్తగా తయారైన మరో ఉన్మాద దేశం బంగ్లాదేశ్ను చూసుకుని ఎగురుతున్నారు. సో ఇంటి లోపల ఇంటి బయట ఉన్న ఈ ఉన్మాద పిశాచాలను మరో 100 ఏళ్లు లేవకుండా ఉతికి ఆరేయాల్సిన అవసరం ఉంది. వీరి ఓట్ల కోసం కక్కుర్తిపడే మన నాయకులు ఎవరైనా ఉంటే సిగ్గనిపించేలాగా వీరిని ఏ కీలుకు ఆ కీలు విరిచేయాలి. పాకిస్తాన్ని ఆ విధంగా గనక ఉతికి ఆరేస్తే చాలా కాలం దేశం కూల్గా ఉంటుంది. ఊరిలో ఓ గూండా వాడి బ్యాచ్ ఉంటే ఆ గూండాగాడి బలం చూసుకుని వాడి బ్యాచ్ ఆందోళనలు చేస్తుంది, అత్యాచారాలు చేస్తుంది, దొంగతనాలు చేస్తుంది, మర్డర్లు చేస్తుంది. ఒక్కసారి దొరకబట్టి ఆ గూండాగాన్ని వేసేశారనుకో, వాడి బ్యాచ్ కూడా ఓ దశాబ్ద కాలం కంటికి కూడా కనబడదు. ఇప్పుడు భారతదేశం ముందు పాకిస్తాన్ అలా ఒక గూండాగాడిలా నిలబడి ఉంది. భారత్లో జరిగే ప్రతి ఆందోళనకి కారణం అవుతోంది. బంగ్లాదేశ్ అనే భారత్ పెంపుడు కుక్క కూడా మొరిగేలా చేస్తోంది. సో ఏ విధంగా చూసినా అన్నిటికీ కారణం పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్కి పాయింట్ బ్లాంక్లో పెట్టి కొట్టాల్సిన సమయం అయితే ఇదే. భారత్ ఓవైపు ఈ విధంగా పాకిస్తాన్ని టార్గెట్ చేస్తూ కదులుతూ ఉంది. జరుగుతున్న పరిణామాలు ఆ విధంగానే ఉన్నాయి అని నిపుణులు చెప్తున్నారు.
విచిత్రం ఏమిటంటే ఆల్రెడీ భారత్ చేయాల్సిన కొన్ని పనులు బెలూచిస్తాన్లో బెలూచ్ లిబరేషన్ ఆర్మీ వీరులు చేసేస్తున్నారు. దీనివల్ల పాకిస్తాన్కి రెండు వైపులా ఇత్తడైపోతోంది. ఓవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య హైటెన్షన్ కొనసాగుతూ ఉంది. భారత్ తన మిలిటరీ పవర్ని చూపిస్తూ ఉంది. దీంతో నాకు మజిల్స్ ఉన్నాయి అని పాకిస్తాన్ చూపిస్తూ ఉంది. పాకిస్తాన్ మనకు ఏదో చూపించాలని ట్రై చేస్తూ ఉంటే అటు వెనక నుండి బలూచిస్తాన్ వీరులు పాకిస్తాన్ వీపును చీరిపారేస్తున్నారు. ఏప్రిల్ 25వ తేదీ అంటే నిన్ననే క్వెట్టాలోని మార్కట్ అను ప్రాంతంలో పాకిస్తాన్ మిలిటరీ కాన్వాయ్ పైన ఐఈడీలతో దాడి చేసి పేల్చేసింది. ఈ దాడిలో 10 మంది సైనికులు అక్కడికక్కడే చచ్చారు. ఈ చనిపోయిన 10 మంది సాధారణ సైనికులు కాదు, వీరిలో సైనిక అధికారులు కూడా ఉన్నారు. ఈ 25వ తేదీనే కాదు, ఏప్రిల్ 15, 17, 20 తేదీల్లో కూడా బలూచ్ స్వతంత్ర వీరులు, మళ్ళీ వినండి, బలూచ్ స్వతంత్ర వీరులు పాకిస్తాన్ వీపును చీరుతూ దాడులు చేశారు. బలూచ్ వీరులు అని డబుల్ టైం ఎందుకు అన్నానంటే పహల్గాంలో జరిగిన దాడిని గురించి కూడా ఒక పాకిస్తాన్ కుక్క వాళ్ళు అంటే ఈ దాడి చేసిన వాళ్ళు స్వతంత్ర వీరులు కావచ్చు అన్నాడు.
तो वो हमें शुक्रगुजार होना चाहिए कि ये तो फ्रीडम फाइटर्स भी हो सकते हैं। We don't.
వీడెవడో కాదు, ఇలా అన్నవాడు ఎవడో కాదు, వీడు పాకిస్తాన్ ఉప ముఖ్యమంత్రి ఇస్సాక్ దార్. సిగ్గు లేకుండా ఒక దేశానికి ఉప ప్రధాన మంత్రి అయి ఉండి అమాయకులను చంపిన వారిని స్వతంత్ర వీరులు అన్నాడంటే వాడిని వాడి దేశాన్ని చీరి కారం పెట్టడం తప్ప రెండవ ఆప్షన్ ఎలా ఉంటుంది? అందుకే చిటికేస్తే విరుచుకు పడేందుకు భారత్ డిఫెన్స్ రెడీగా ఉంది అంటోంది. మరోవైపు బెలూచిస్తాన్ మనకు ఉపయోగకరంగా పాకిస్తాన్ని వెనక నుండి వేయడానికి రెడీగా ఉంది, ఆల్రెడీ వేసేస్తోంది కూడా. ఇంతే కాదు, మరొకటి ఉంది, టీటీపీ, తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఇది పాకిస్తాన్ లోపలే ఉంటుంది. పాకిస్తాన్ ప్రభుత్వాన్నే కూల్చి టీటీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తాలిబాన్ దేశంగా పాకిస్తాన్ని మార్చేందుకు టీటీపీ లోపల పాకిస్తాన్ సైనికులపైన జనాలపైన ఇష్టారాజ్యంగా దాడులు చేస్తుంది. ఇక భారత్ గాని యుద్ధం మొదలు పెడితే పాకిస్తాన్కి భారత్తో కాదు, ఈ బలూచ్ అండ్ టీటీపీల పోట్లు పడలేక ముక్కలు చెక్కలై చస్తుంది. మనం టీటీపీ జనాలపైన చేసే మారణకాండను అంగీకరించామనుకోండి, మన భారత్ ఇలా అమాయకులపైన సాధారణ జనాలపైన దాడులు చేస్తే 100% వ్యతిరేకిస్తుందనుకోండి. కానీ మనం వ్యతిరేకించినంత మాత్రాన అక్కడ వారు ఆగుతారా? టీటీపీ అయినా బెలూచ్ వీరులు అయినా ఎవరిని చూసి నేర్చుకున్నారు? వారికి ఎవరు ఈ పాశవిక పశువు లక్షణాలను నేర్పించారు? సో వారు కూడా అమాయకులు, పసిపిల్లలు, స్త్రీలు అని చూడకుండా కొడతారు. కొడతారు కాదు, కొడుతున్నారు. ఓవైపుకు పాకిస్తాన్కి ఆల్రెడీ పగిలిపోతోంది. ఇప్పుడు భారత్ ఏం చేస్తోందో అన్న భయంతో చస్తోంది. ఇక పాకిస్తాన్ భవిష్యత్తు బహుశా బహు దుర్లభంగా ఉండవచ్చు. మరి ఇలాంటివి చూడడం కోసం మనం కాస్త వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.